నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇక కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత అలాగే ఇక కొత్త ట్రాఫిక్ చట్టాన్ని ఎందుకు తీసుకొని రావాల్సి వచ్చిందని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క చట్టం చేసి 50 సంవత్సరాలు అవుతూ ఉంది. 50 సంవత్సరాల తర్వాత సవరణలు చేయడం జరిగింది. కువైట్లో ట్రాఫిక్ జరిమానాలు తక్కువగా ఉండడంతో అయితే ఆ యొక్క ట్రాఫిక్ చట్టాన్ని ఉల్లంఘించే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశంలో ప్రతి ఏటా 9 మిలియన్ల ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదవుతూ ఉన్నాయి. అంటే ప్రతి ఏటా 90 లక్షల ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదవుతూ ఉన్నాయి. దీంతో ట్రాఫిక్ చట్టానికి సవరణలు చేసి కొత్త ట్రాఫిక్ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంటు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ను కోరింది. అలాగే కువైట్లో డ్రైవర్ల సంఖ్య 1 మిలియన్ మందికి మించలేదని చెప్పేసి, అంటే కువైట్లో డ్రైవర్లు 10 లక్షల మంది కూడా లేరని చెప్పేసి, కువైట్లో ప్రతి వ్యక్తి ఏడాదికి 6 నుంచి 7 ఉల్లంఘనలకు పాల్పడుతూ ఉన్నారని చెప్పేసి, ట్రాఫిక్ ప్రమాదాల కారణంగా, రోడ్డు ప్రమాదాల కారణంగా మా పిల్లలు చాలామంది రోడ్లపైన చనిపోయారని చెప్పేసి కువైట్ ప్రభుత్వం అయితే ఆవేదన వ్యక్తం చేసింది. కువైట్లో కొంతమంది ట్రాఫిక్ చట్టాలు పాటించకపోవడం వల్ల ఎంతోమంది కువైట్ దేశ భవిష్యత్తు అనుకుంటూ ఉన్న యువత కానీ, కుటుంబాలు కానీ, ప్రవాసులు కానీ, కువైటీ పౌరులు కానీ రోడ్ల మీద రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారని చెప్పేసి, అటువంటి వారు ప్రాణాలు కోల్పోకుండా ఉండాలంటే కువైట్లో ట్రాఫిక్ చట్టం కఠినంగా ఉండాలి, జరిమానాలు కఠినంగా ఉండాలి. ఒకవేళ ఏదైనా ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడితే భారీ జరిమానా ఉంటుంది, నేర తీవ్రతను బట్టి జైలు శిక్ష కూడా విధిస్తారని చెప్పి భయం ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చింది. మన భారతీయ డ్రైవర్ అన్నలందరూ ట్రాఫిక్ చట్టాలను పాటించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.